నువ్వు చూడాల్సింది సెలబ్రిటీ సేవకులు కాదు, టీవీ సేవకులు కాదు, నాలాంటి సేవకులు కాదు. నువ్వు చూడాల్సింది యేసుని. చచ్చిపోయారా? ఎవరిని చూడాలి? యేసు క్రీస్తుని పోలి నడిచిన పౌలు, నేను క్రీస్తుని పోలి నడిచాను, మీరు నన్ను పోలి నడవండి. యేసు ప్రభు వైపు చూస్తే మన డొంకంతా కదులుతుంది. యేసు ప్రభు వైపు చూస్తే మన లొసుగులు కనబడతాయి. యేసు ప్రభు వైపు చూస్తే మన పాపము తేట తెల్లగా కనబడుతుంది. సేవకులు కాదు చూడాల్సింది, వాళ్ళు మనుషులే. పై రూపంలో ఇలా ఉండొచ్చు, లోపట వాళ్ళకి కొన్ని పర్సనల్ పాపాలు ఉండొచ్చు. ఎవడికి తెలుసు? హృదయాంతరంగం ఎవడు ఎరిగాడు? అంతరంగం ఎవడు ఎరుగుతాడు? ఏ మనుషుడు ఎరగలేడు, దేవుడు ఒక్కడు తప్ప. మనం బాహ్య రూపాన్ని చూస్తాం, బయట రూపాన్ని చూస్తాం, దేవుడు లోపట ఉన్న సమస్తాన్ని చూస్తున్నాడు. ఆయన కన్నులకు అసాధ్యమైంది తెలియదు. ఆయన కన్నులు కప్పగలిగిన మనుషుడే లేడు. ఈరోజు ఎవరిని ఫాలో అవుతున్నా?